శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి విద్యార్థులకు టీ షర్ట్స్ అందించిన పూర్వ విద్యార్థి విఎస్ నటరాజ్. lepakshi గురుకుల పాఠశాలలో విద్యను అభ్యసించిన వి నటరాజ్ 1999లో 10వ తరగతి ఇదే పాఠశాలలో పూర్తి చేశాడు. ప్రస్తుతం బెంగళూరులో సాఫ్ట్వేర్గా పనిచేసి ప్రస్తుతం సొంతంగా రాజ్ ఇన్ఫార్టిమికా పేరుతో సాఫ్ట్వేర్ ట్రైనింగ్ సెంటర్ నడుపుతున్నారు. తాను చదువుతున్న పాఠశాలకు తన వంతు సహాయం అందించాలని భావించి పాఠశాలలోని విద్యార్థులందరికీ టీ షర్ట్స్ ఉచితంగా అందించారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం మెరిట్ విద్యార్థులకు తన వంతు సహాయం అందిస్తానని తెలిపారు. ఈ సందర్భంగా తనకు చదువు నేర్పిన ఉపాధ్యాయులను గుర్తు తెచ్చుకున్నారు. తాను ఈ పాఠశాలలో చదువుకోవడం వల్లే ఈ స్థాయిలో ఉన్నానని, తనకు చదువు నేర్పిన గురువులను ఎప్పటికీ మరవలేనన్నారు. పాఠశాల అభివృద్ధికి తన వంతు సహాయం చేస్తానన్నాడు. పాఠశాలలో ప్రస్తుతం 5 నుండి 12 చదువుతున్న 1200 మంది విద్యార్థులకు టీ షర్ట్స్ ఉచితంగా అందించారు వి నటరాజ్. సొంత ఊరు సత్యసాయి జిల్లా పెడపల్లి గ్రామం. వీరి తల్లిదండ్రులు విఎస్ ప్రకాష్, వి శాంతమ్మ.
నటరాజు ఇక్కడే చదువుకున్నాడు. మా నటరాజుని వదలడానికి మేము వస్తూ ఉంటుంది. వాడు ఎప్పుడు వచ్చినా కూడా అంటే హాస్టల్ కదా, పిల్లలకి ఇంటి దగ్గరే ఉండాలనిపిస్తుంది. చాలా మారాం చేసేవాడు, అంటే జనాలు మీ మాదిరినే. కానీ మేము వాడిని బలవంతంగానే వదిలేసిపోతూ ఉంటుంది. మేము ఇట్లా వదిలేస్తూనే బస్ ఎక్కి వచ్చేసేవాడు అనమాట. అట్లా అంటే ఆ స్టేజ్ అలాగే ఉంటుంది. కానీ మనం కొంచెం కష్టపడి చదివితే ఏ స్థాయికి పోవచ్చు అనే దానికి నిదర్శనమే నటరాజు. మరి ఇక్కడ 10th వరకు చదువుకున్నాడు. ఇంటర్ హిందూపూర్లోనే మా ఇంట్లోనే ఉండి చదువుకున్నాడు. ఇంటర్ డిగ్రీ అంతా. తర్వాత ఎంసీఏ హైదరాబాద్లో చేశాడు. మరి ఎంసీఏ అయిన తర్వాత ఉన్నటువంటి అప్పుడు సాఫ్ట్వేర్ ఫీల్డ్ పడిపోయింది. అయినా కూడా నిరాశ చెందకుండా 2-3 ఏళ్ళు టీచింగ్ ఫీల్డ్లో పనిచేశాడు, లెక్చరర్గా పనిచేశాడు అన్నమాట. పనిచేసిన తర్వాత జాబ్ చేసుకుని క్యాప్జెమినీ, తర్వాత డెల్ అలాంటి మంచి మంచి కంపెనీల్లో పనిచేసినాడు. ఇప్పుడు మంచి శాలరీ వస్తున్నా కూడా తనకున్నటువంటి నాలెడ్జ్తో ఓన్గా ఇన్స్టిట్యూట్ పెట్టుకున్నాడు. అంటే మనం జాబ్ చేయడం గొప్ప కాదు, 10 మందికి జాబ్ కల్పించడము గ్రేట్ అనమాట. అందుకే ఇన్స్టిట్యూట్ ఇప్పుడు సక్సెస్ఫుల్గా రన్ చేస్తుంది. ఆ ఇన్స్టిట్యూట్లో దాదాపు ఇప్పటికీ ఒక 20 బ్యాచ్ అయినాయి. 24th batch అనుకుంటా. 24th batch ఇప్పుడు నడుస్తుంది అనమాట. ఒక్కొక్క బ్యాచ్కి 600, 700, మ్యాక్సిమం 1000 వరకు చేరినారు పిల్లలు. అట్లా అంతమంది గైడెన్స్ ఇస్తూ వాళ్ళకి ఉద్యోగం రావడానికి తను ఒక ప్లాట్ఫామ్ని చేస్తున్నాడు అనమాట. సో అలా చేయడం అనేది నిజంగా ఒక గ్రేట్ అచీవ్మెంటే. మరి ఇక్కడ తను అంత మంచి పొజిషన్లో ఉన్నా కూడా తన పాఠశాలని మర్చిపోకుండా, అంటే ఉన్న కన్న తల్లిని, ఉన్న ఊరిని, చదివిన పాఠశాలని ఎప్పుడూ మర్చిపోకూడదు అనమాట. ఎందుకంటే మనం ఈ స్థాయికి రావడానికి ప్రధాన కారణం వీళ్ళే కాబట్టి అలా గుర్తుపెట్టుకొని పాఠశాలకి ఏం చేయాలని నన్ను కూడా చాలాసార్లు అడిగినాడు, మామ నువ్వే ఏమైనా గైడెన్స్ ఇవ్వు అని. సరే, మనకి స్కూల్కి ఏది ఉపయోగమో, పిల్లలకి ఏది ఉపయోగమో అది చేయమని చెప్తున్నాను. సరే, టీ షర్ట్లు ఇస్తాము ఇట్లా, ఇంకా మంచి పర్ఫార్మెన్స్ ఉన్న పిల్లలకి ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చేయాలి, చేద్దామని చెప్తే, సో అది కూడా రేపు అనౌన్స్ చేస్తారు. ఎవరి ఇయర్ పిల్లలకి ఏదో రకంగా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో. కాబట్టి ఈ సందర్భంగా నటరాజుని అభినందిస్తూ, మరి మీకు ఏమంటే ఇదొక స్ఫూర్తి, ఇదొక మీకు ఒక ఇన్స్పిరేషన్ అన్నమాట. మనం కూడా బాగా చదివితే మంచి స్థాయికి వెళ్ళొచ్చు, మన తల్లిదండ్రుల్లో ఒక వెలుగును నింపచ్చు అనే దానికి ఒక స్ఫూర్తి అన్నమాట. ఎప్పుడో ఒకసారి మనం యాక్టివేట్ అవుతూ ఉండాలి, దాన్ని రీఛార్జ్ అంటాం కదా. ఆ రీఛార్జ్ ఎలా అంటే ఇలాంటి కార్యక్రమాలు అన్నమాట. కాబట్టి మీకు కూడా ఇది ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, మరి దీన్ని మీరు కూడా స్ఫూర్తిగా చేసుకుని 10th క్లాస్లో బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకుంటే అది మాకు కూడా ఈ కార్యక్రమాలు చేసినందుకు చాలా ఆనందంగా ఉంటుంది. Okay, wish all the best Nataraj, very congratulations.